హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకి బిగ్ అప్డేట్. ధరణి భూభారతి మధ్య తేడాలేంటి, రైతులకు జరిగే మేలేంటి, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ భూములకు రిజిస్ట్రేషన్లు, మ్యానిటేషన్ విషయంలోకి కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్ పేరును భూభారతిగా మార్పు చేశారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణ భూభారతి ఆర్వీఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. కొత్త చట్టం అమల్లోకి వచ్చిన మూడు నెలల్లోనే మార్గదర్శకాలను రూపొందించినట్లు పొంగులేటి స్పష్టం చేశారు. అనంతరం చట్టంలోని సెక్షన్లు అమల్లోకి వస్తాయన్నారు. ప్రస్తుతం భవిష్యత్తు అవసరాలు తీర్చే విధంగా కొత్త చట్టం ఉంటుందని అన్నారు. వీఆర్ఆర్ రెండు వేల ఇరవై నాలుగుకి భూభారతి ప్రస్తుతం ఆర్వీఏ టూ థౌజండ్ ట్వంటీ ధరణి చట్టానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయని మంత్రి పొంగులేటి వెల్లడించారు. పద్దెనిమిది రాష్ట్రాల వీఆర్ఓ చట్టాలను పరిగణనలోకి తీసుకొని కొత్త వీఆర్ఏ చట్టాన్ని తీసుకొచ్చినట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో ధరణి భూభారతి మధ్య తేడాలేంటి తెలుసుకుందాం. రెండు పట్టాల మధ్య తేడాలు ఇదే. తల తప్పుల సరణ అవకాశం ఉంది లేదు, రిజిస్ట్రేషన్ నిలిపివేత ఉంది లేదు, అప్లికేషన్లు ఉన్నాయి లేవు, ఫిర్యాదులు స్వీకరణ ఉంది లేదు, రిజిస్ట్రేషన్ మ్యూనిటేషన్ ఉంది లేదు, పాసు పుస్తకాలు జారీ ఉంది లే ఉంది ఉంది, ఫిర్యాదులు ఉంటే మ్యాచ్ మాన్యువేషన్ నిలిపివేత ఉంది లేదు, భూపట్ట సర్వే పంట పరిశీలన ఉంది లేదు, మ్యాన్యుటేషన్ విచారణ ఉంది లేదు, అధికార శిక్షణ ఉన్నాయి లేవు, పహానీలు భూమి వివరాలు ఉన్నాయి లేవు, భూములు వివరాలు దాచడం లేదు ఉంది, గ్రామ కంఠం భూములకు రికార్డు ఉన్నాయా లేవా, గ్రామ భూ ఖాతాల నిర్వహణ ఉందా లేదా, సాదా బైనామా దరఖాస్తులు క్రమబద్ధీకరణ ఉంది లేదు. రైతులకు జరిగే మేలు. ధరణి పోర్టల్లో భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు తీసుకోవడానికి ముప్పై మూడు మున్యులేషన్లు ఉండేవి. ఇప్పుడు ఆ సమస్య ఒక మాన్యువేషన్ను ఏర్పాటు చేశారు. అయితే అవగాహన లేకపోవడం వల్ల రైతులు ఒకదానికి బదులు మరొక మ్యాడికేషన్లో అప్లికేషన్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ చేసేవారు. దీంతో ప్రతిసారి పన్నెండు వందలు ఇచ్చి పదే పదే దరఖాస్తులు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ మూడు మాన్యువేషన్ సంఖ్యకు ఆరుకు తగ్గించారు. భూభారతి పోర్టల్లో దరఖాస్తు చేస్తే ఇకపై భూ యజమాని ఫోన్ నంబర్, ఎస్ఎంఎస్లు వస్తాయి. రైతుల అప్లికేషన్ స్టేటస్ చేసుకునేలా ట్రాకింగ్ వ్యవస్థ ఉంటుంది. ధరణి పోర్టల్లో భూ దస్తాలు కనిపించే కనిపించేవి కావు. భూభారతిలో ఎవరైనా ఎక్కడైనా భూములు వివరాలు చేసేలా ఏర్పాట్లు ఉంటాయి. రెండు వేల ఇరవైకి ముందు ముప్పై రెండు కాలంలలో పహానీలు ఉండేవి. అందులో భూ యజమాని పేరు, భూ ఖాతా సర్వే నెంబరు ఇలా ముప్పై రెండు కాలంలు ఉండేవి. ధరణి పోర్టల్ ద్వారా రైతులకు పేరు మాత్రమే ఉండేలా పహానీలు అమలు చేసింది. ఈ క్రమంలో భూముల వివరాలు లభ్యత ఇక రైతులు ఇబ్బందులు పడేవారు. ప్రస్తుతం అవసరాలకు తగ్గినట్టుగా భూ భారతి పదకొండు కాలంలతో కొత్త పహానీలు ఏర్పాటు చేశారు. ఎంఆర్ఓ స్థాయిలో భూ సమస్య పరిష్కారం కాకపోతే ఆపై ఆర్టీఓకు, అక్కని కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. కలెక్టర్ ఇచ్చే ఉత్తర్వులతో విభేది ముప్పై రోజుల్లో భూ పరిమాణ ట్రైబ్యునల్ సవాల్ చేసుకుంటే వెసులుబాటు ఉంటుంది. లీగల్ ఇష్యూస్ పరిష్కారానికి ల్యాండ్ ట్రైబ్యునల్ను సైతం ఏర్పాటు చేస్తారు. భూ పరికరాల ట్రైబ్యునల్లో కమిషనర్ ప్రభుత్వం నియమిస్తుంది. భూ సమస్య విషయాల్లో రైతులు న్యాయం సలహాలు, సూచనలు ఇచ్చేందుకు సర్కారు మండల స్థాయిలో వాలంటీర్లను ఏర్పాటు చేయనుంది. పేదలకు పైసా ఖర్చు లేకుండా ఉచిత న్యాయ సలహాలు ఇస్తారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నాటి ప్రభుత్వం చేపట్టిన భూ దస్తాలు ప్రక్షాళన సందర్భంగా చిన్న చిన్న సమస్యలతో పక్కన పెట్టిన పద్దెనిమిది లక్షల ఎకరాల భూములకు స్పష్టత తీసుకురానుంది. హక్కుల జారీ భూభారతి చట్టం ద్వారా అవకాశం కల్పించనున్నారు. భూభారతి చట్టంలో నాలుగు ఒకటి సెక్షన్ అనుసరించి రాష్ట్రంలోని గ్రామాల్లో ఉన్న అన్ని రకాల భూములకు హక్కుల రికార్డులను రూపొందించిన డ్రోన్ సాంకేతికత ఉపయోగించి భూ భాగాలను మ్యాపింగ్ చేయనున్నారు. తెల్ తెల్లకాగితాలపై ఒప్పందాల ద్వారా సాదానామా రెండు వేల పద్నాలుగు రెండు ముందు జరిగిన కొనుగోళ్లకు క్రమబద్ధీకరించాలి. వీఆర్ఓ ఇరవై నాలుగు చట్టం సెక్షన్ ఆరు పాయింట్ ఒకటి ద్వారా నిర్ణయం ఆర్టీఓ స్థాయిలో విచారణ నిర్వహించి క్రమబద్ధీకరణ ప్రక్రియను నిర్వహిస్తారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.